panakam, vadapappu. So ముందు వాటితో స్టార్ట్ చేద్దాం. ఈ panakam తయారు చేయడం చాలా ఈజీ. ఒక బౌల్లోకి మనకి ఎంత క్వాంటిటీ కావాలో panakam తయారు చేయడానికి అంత వాటర్ తీసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం యాలకులు తీసుకోవాలి. అలాగే స్వీట్నెస్ కోసం బెల్లం, మనం ముందుగానే పౌడర్ చేసుకున్నటువంటి బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిరియాల పౌడర్, డైరెక్ట్గా మిరియాల పౌడర్ అయినా వేయచ్చు, లేదంటే మిరియాలు అప్పటికప్పుడు దంచి వాటి ఫ్లేక్స్ అయినా వేయచ్చు. సో ఇలా కలిపిన ఈ ఐటమ్స్ అన్నింటినీ నీట్గా మిక్స్ చేసుకుంటే panakam అనేది రెడీ అవుతుంది. సో వేయాల్సిన ఐటమ్స్ అన్నీ కరెక్ట్ మోతాదులో వేస్తే panakam టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ ఈరోజు రామాలయంలో వచ్చే భక్తులందరికీ panakam అనేది కంపల్సరీగా వాళ్ళు ప్రసాదంగా గుడిలో ఇస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చే ఐటమ్ vadapappu. Vadapappu కోసం పచ్చిపప్పు అలాగే పెసరపప్పు ముందుగానే 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టిన ఈ రెండు ఐటమ్స్ని నీట్గా 2కి 3 సార్లు వాష్ చేసుకొని వాటర్ లేకుండా విడివిడిగా తీసుకోవాలి. సో ఫస్ట్ అయితే పెసరపప్పుని నీళ్ళంతా పోయేలాగా వడపోసుకున్నాను అనమాట. సో ఇందులోకి నెక్స్ట్ వాష్ చేసుకున్నటువంటి పచ్చిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిపప్పుని యాడ్ చేసుకున్న తర్వాత మనం కొబ్బరి, మన ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకుంటాం కాబట్టి ఈరోజు, సో అందులో ఉన్నటువంటి కొబ్బరిని చిన్న చిన్నగా ఇలా పీసెస్లా కట్ చేసుకొని వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే మనం నల్లగొట్టుకొని పెట్టుకున్నటువంటి చిన్న చిన్న బెల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఐటమ్స్ అన్నింటినీ నీట్గా మిక్స్ చేసుకోవాలి. సో that ప్రతి ఐటమ్ అనేది కరెక్ట్గా టేస్ట్ తెలుస్తుంది. సో vadapappu కూడా రెడీ అయిపోయింది. sriramanavami అనగానే మనకు గుర్తొచ్చే ఫస్ట్ 2 ప్రసాదాలు panakam, vadapappu. అలాగే వీటికి అడిషనల్గా sweet, hot కూడా చేద్దాం అనుకుంటున్నాము. సో hot కోసం మేము ఈరోజు garelu అయితే చేస్తున్నాము. garelu రొటీన్గా మినపప్పు ఆర్ పెసరపప్పుతో కాకుండా ఈరోజు 4 ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో మినపప్పు, పెసరపప్పు, పచ్చి బఠానీ, అలాగే అలసందలు. సో ఈ నాలుగిటిని కలిపి మేము ఈరోజు garelu చేస్తున్నాము. దాంట్లోకి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా కట్ చేస్తుంది. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా మనం ఈ పిండిలో అయితే యాడ్ చేసుకోవాలి. సో రొటీన్గా కాకుండా ఇలా ఇన్ని ఐటమ్స్ యాడ్ చేయడం వల్ల టేస్టే కాకుండా మనకి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అలాగే వీటిలో మసాలా ఫ్లేవర్ కోసం మనం జీలకర్ర కొంచెం, అలాగే కొంచెం దంచిన అల్లం కూడా వేసుకుంటున్నాం. దీనివల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో దీనికోసం అని చెప్పేసి మనం ముందుగా ఒక పెనం తీసుకొని, బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి.
ప్రోస్ అయితే జస్ట్ చేత్తో వేసుకుంటారు గారెలు. ఇంకా నీట్గా గుండ్రంగా రావాలి అంటే మనం ఇట్లాగా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దాంట్లో ఇలా రౌండ్గా వేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో వాటర్ are ఆయిల్తో తడుపుకుంటూ చేయడం వల్ల ఏంటంటే ఆ నీట్గా షేప్ కరెక్ట్గా వస్తుంది. సో ఫైనల్గా మినప్పప్పు, పెసరపప్పు, అలసందలు మరియు పచ్చి బఠానీతో చేసిన గారెలు అయితే వేడివేడిగా రెడీ అయిపోయాయి. సో మనకి గారెలు, బజ్జీలు, పునుగులు ఈ ఏ ఐటమ్స్ అయినా కూడా ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటాయి కదా. సో ఆయిల్ అనేది మనకి ఎక్కువగా పీల్చుకోకుండా ఉండటానికి మనం టిష్యూస్ ఒక బౌల్లో వేసుకొని అందులో కనుక ఈ గారెలు వేసుకుంటే ఒక 2-3 మినిట్స్లో చాలా ఆయిల్ని అయితే అవి పీల్చేసుకుంటాయి. సో ఇదొక ట్రిక్ అనమాట. హాట్ రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ sweet. sweet కింద ఈరోజు నేను carrothalwa చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం 5 to 6 క్యారెట్స్ని ఇలా సన్నగా తురుముకున్నాను. అండ్ ఈ క్యారెట్ని మనం నెయ్యిలో వేయిస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి దానికోసం కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని అయితే మనం ఇందులో హీట్ చేసుకోవాలి. నెయ్యి అవైలబుల్గా లేకపోతే ఆయిల్లో కూడా హీట్ చేయొచ్చు, బట్ నెయ్యిలో వేయిస్తే మాత్రం ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో నెయ్యి హీట్ అవ్వగానే అందులో మనం తురిమి పెట్టుకున్నటువంటి ఈ క్యారెట్ని ఫ్రై చేసుకోవాలి. సో సిమ్లోనే పెట్టుకొని దగ్గరుండి మనం తిప్పుకుంటూ ఉండడం వల్ల అది అడుగంటకుండా ఈవెన్గా ఫ్రై అవుతుంది. స్టార్టింగ్లో వేసిన నెయ్యే కాకుండా మధ్యలో నేను ఇంకొక 2 స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకున్నాను. సో that ఈవెన్గా మిక్స్ చేస్తూ ఒక 3 to 4 మినిట్స్లో అది కొంచెం బ్రౌనిష్ అంటే పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని మనం తిప్పుకుంటూ స్లోలో మీడియంలో పెట్టుకొని మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయ్యింది, పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత దీంట్లోకి మనకి టేస్ట్కి తగినంత వరకు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను 3 to 4 spoons add చేసుకున్నాను. ఇంకా ఎక్కువ టేస్ట్ షుగర్ కావాలి, I mean sweetness కావాలి అనుకుంటే మీరు ఇంకా 2 టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇంకొక 2 మినిట్స్ మనం ఈవెన్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆ షుగర్ అనేది కరిగిపోయి ఇలా దగ్గర పడుతుంది. క్యారెట్ దగ్గర పడిన తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ కాగబెట్టుకున్నటువంటి మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను మీడియం గ్లాసు 1.5 గ్లాస్ మిల్క్ని అయితే యాడ్ చేసుకున్నాను. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఎక్కువసేపు మనం మరిగించాల్సిన అవసరం లేదు. ఆ మిల్క్ అనేది బాయిల్ అవుతూ లైట్గా ఇలా బుడకలు వస్తూ వితిన్ 3 to 4 మినిట్స్లో థిక్ అయిపోయి లైట్గా చిన్న చిన్న పార్టికల్స్, కోవా పార్టికల్స్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో that దానికి మీనింగ్ ఏంటంటే హల్వా రెడీ అయిపోయింది అనమాట. సో వేడివేడి carrothalwa కూడా రెడీ అయిపోయింది. దీన్ని మనం చల్లటి డెజర్ట్ లాగా తీసుకోవాలనుకుంటే కొంచెం సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తింటే ఇంకా బాగుంటుంది. అంతే, హల్వా రెడీ.